Hello friends, welcome back to our channel. Pakistan నెత్తిన ప్రపంచ బ్యాంక్ తడిగుడ్డ పెట్టింది. ఆ దేశానికి మంజూరు చేసిన $100 మిలియన్ రుణాన్ని రద్దు చేసింది. సహజ వాయువుల సామర్థ్యాధారిత ప్రాజెక్టు కోసం కేటాయించిన నిధులను వెనక్కు తీసుకుంటున్నట్లు ప్రకటించింది. ఈ ప్రాజెక్టులో ఎలాంటి పురోగతి లేనందున వాటిని రద్దు చేస్తున్నట్టు తెలిపింది. సౌదర్న్ గ్యాస్ కంపెనీని ఏర్పాటు చేసి కరాచీ, సింధ్, బలూచిస్తాన్ ప్రాంతాల్లో సహజ వాయువును పైప్ లైన్ ద్వారా సరఫరా చేసి తద్వారా భౌతిక, వాణిజ్యపరమైన లోటును తగ్గించడానికి ప్రపంచ బ్యాంకు దగ్గర పాక్ రుణం తీసుకుంది. ప్రాజెక్టు విఫలమవడమే కాకుండా సహజ వాయువులు వృధాను కూడా అరికట్టలేదని ప్రపంచ బ్యాంకు తన నివేదికలో తెలిపినట్లు డాన్ పత్రిక వెల్లడించింది. వీటిలో అక్రమ కలెక్షన్లు కూడా ఎక్కువ మొత్తంలో ఉన్నట్లు తెలిపింది. దీనిపై ప్రపంచ బ్యాంకు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. ఎస్ఎస్జీసీ మేనేజ్మెంట్ సరిగ్గా వడ్డీని కూడా చెల్లించడం లేదని పేర్కొంది. ప్రపంచ బ్యాంక్ ఈ ప్రాజెక్టు కోసం $200 మిలియన్ ఆర్థిక సాయం చేయడానికి ముందుకు వచ్చిన కేవలం $0.25 మిలియన్ మాత్రమే మంజూరు చేసింది. పాకిస్తాన్ పెట్రోలియం అండ్ గ్యాస్ మంత్రిత్వ శాఖ సహజ వాయువులు వృధాను 4.5% తగ్గించగలమని గతంలో ప్రపంచ బ్యాంకు తెలిపింది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ దివాళా తీసింది. ఎదుర్కొంటోన్నది. ఐఎంఎఫ్ రుణం కూడా పాకిస్తాన్ను కాపాడలేదు. ఈ వ్యాఖ్యలు ఎవరో సాధారణ పౌరుడు చేసిన వ్యాఖ్యలు కావు. స్వయంగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా మహమ్మద్ ఆసిఫ్ ఈ వ్యాఖ్యలు చేశారు. నిజంగానే పాకిస్తాన్ ఎప్పుడో దివాలా తీసిందని ఆయన అంగీకరించారు. దేశంలో జీవిస్తున్నామని చెప్పారు. ఐఎంఎఫ్ మనకు రుణం ఇచ్చినా మనం దివాలా నుంచి బయటపడలేమన్నారు. మనకు మనంగా ఒక పరిష్కారం కనుగొనాలని ఆయన సూచించారు. సియాల్కోట్లోని ఓ ప్రైవేట్ కళాశాల స్నాతకోత్సవంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్ దేశ ఆర్థిక పరిస్థితికి రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులే బాధ్యులని రక్షణ మంత్రి ఖ్వాజా మహమ్మద్ ఆసిఫ్ పేర్కొన్నారు. పాకిస్తాన్ రాజ్యాంగాన్ని పాటించడం లేదన్నారు. ఇదే సమయంలో ఇమ్రాన్ ప్రభుత్వం దేశంలో ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిందని ఆరోపించారు. దాదాపు ఏడాదిన్నర క్రితం ఉగ్రవాదులకు దేశంలో పునరావాసం కల్పించారని, ప్రభుత్వాన్ని విమర్శించే వారు దేశం విడిచి వెళ్లేలా చేశారని ఆయన అన్నారు. ఖరీదైన ప్రభుత్వ భూమిలో నిర్మించిన 2 గల్ఫ్ క్లబ్లను విక్రయిస్తే పాకిస్తాన్ రుణంలో నాలుగింట ఒక వంతు చెల్లించవచ్చని ఖ్వాజా సూచించారు. పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో గోధుమ పిండి కొరత ఏర్పడింది. సబ్సిడీ పిండి నిల్వలు అడుగంటిపోయాయి. ఈ కారణంగా దేశంలోని వివిధ ప్రాంతాల ప్రజలకు ప్రభుత్వం తక్కువ ధరలకు పిండి ప్యాకెట్లను అందిస్తోంది. గత నెలలో పిండి కొరత తీవ్రంగా ఉండటంతో తక్కువ ధరకు పిండి కొనుగోలు చేసేందుకు ప్రయత్నించి నలుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. అదే సమయంలో పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం రేటు 38.4% పెరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.